మన పూర్వీకుల ప్రధాన ఆహారంలో ఒకటైన పిండితో రొట్టె చేయబోతున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఐరన్, ఫాస్ఫరస్, ఫైబర్తో పాటు డైజెషన్ ప్రాబ్లం ఉన్న, కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ తీయాలన్నా చాలా ఉపయోగపడుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ హెల్త్ బెనిఫిట్ కూడా మనం ఈ వీడియో మధ్యలో తెలుసుకుందాం. అండ్ దాంతోపాటే ఈ రొట్టె అస్సలు విరగకుండా పక్కా ప్రొసీజర్తో స్టెప్ బై స్టెప్గా వంట రాని వాళ్ళు కూడా, అంటే రొట్టె చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేంత సులభంగా ఈ రొట్టె చూపెట్టబోతున్నాను. మరి లేట్ చేయకుండా let's start. మన పూర్వీకుల ప్రధాన ఆహారంలో ఒకటైన సజ్జలతో నేను రొట్టె చేయబోతున్నాను ఈరోజు. సో సజ్జ పిండి తీసుకుంటున్నాను నేను. అందుకోసం ఒక 2 కప్పుల వరకు సజ్జ పిండిని యాడ్ చేస్తున్నాను. ఒక ప్లేట్లో ఏదైనా కప్ మీద తీసుకోండి, ఇంట్లో ఉండే కప్తో. దాంతో నేను ఒక 2 కప్పుల వరకు సజ్జ పిండిని తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను నీళ్ళని బాగా మసలబెట్టుకున్నాను, బాయిల్ చేసుకున్నాను. అదే కప్తో ఒక 2 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. సో కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుందాము, సో that మీకు కూడా తెలుస్తుంది ఎంత క్వాంటిటీ మనకి నీళ్లు దీనికి అవసరం పడిందని. దాన్ని బట్టి మీకు పర్ఫెక్ట్గా ఇది ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో, దీనికి ఎంతైతే వాటర్ అవసరమో మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండి అనేది కలుపుకుంటున్నాను. మధ్యలో గుంత చేసుకొని అందులో కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండి మొత్తం కూడా కలుపుకోండి. చాలా వేడిగా ఉంటుంది, ఎందుకంటే బాగా నేను బాయిల్ చేసుకున్నాను. కానీ తప్పదు, ఎందుకంటే వేడిపైనే ఇది పిండి అనేది మనం కలుపుకుంటే ఎక్కడ కూడా విరగకుండా వస్తుందన్నమాట. సెమీ సాఫ్ట్గా ఉండే విధంగా చూసుకోండి, అప్పుడైతే రొట్టె అనేది ఎక్కడా కూడా విరగకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒకవేళ అంటుకున్నట్టు అయితే కింద ప్లేట్కి కొంచెం పొడిపిండి అనేది మీరు తీసుకోవచ్చు. చేతికి కూడా ఏమైనా పిండి అంటుకున్నా కానీ పొడిపిండి వేసుకొని ఈ విధంగా ఆ పిండి అంతా కూడా మనం సెట్ చేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఈలోపు తవ్వాని హీట్ చేసుకుందాము. అప్పట్లోపు దీనికి కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది, ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత నేను ఒక చిన్న లుండానే తీసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా చేయితో ఇంకొకసారి బాగా ఒత్తుకుంటున్నట్టు చేయండి. ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా మధ్య మధ్యలో ఒత్తుకుంటూ కొంచెం పెద్దగా చేసుకోవాలన్నమాట. అప్పుడైతే విరగకుండా ఆల్రెడీ మనం కొంచెం హ్యాండ్తోనే పెద్దగా చేసుకున్నాం కాబట్టి రిమైనింగ్ కూడా ఈ విధంగా మనం రొట్టెలు చేసే దానిపైన ఉంచి చేయితో ప్రెస్ చేస్తూ ఒత్తుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలి. చెయ్యి సహాయంతో మనం మళ్ళీ కలుపుతున్నప్పుడే, అంటే మనం పిండి అనేది ఒత్తుతున్నప్పుడే ఎడ్జెస్ అంతా కూడా ఇంకొక చెయ్యి సహాయంతో ఆ బ్రేక్స్ ఏవైతే క్రాక్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఈ విధంగా మూసుకోవాలి, సెట్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మనం ఈ సజ్జ రొట్టె అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
పిండి తడుపుకునేటప్పుడే ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు ఓపికగా ఒత్తుకొని తడుపుకుంటే పిండి అనేది ఎక్కడ విరగకుండా, అంటే మనం రొట్టె చేసుకునేటప్పుడు ఎక్కడ కూడా విరగకుండా వస్తుంది. అందులో కూడా మీరు జాగ్రత్త వహించాలి. సో ఇప్పుడు మొత్తం కూడా మనం పిండి అనేది ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఒక గంటె సహాయంతో ఎక్కడ కూడా ఇంకొకసారి విరగకుండా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా వీడియోలో సజ్జలే కానీ మీరు రొట్టె ప్రిపేర్ చేసినప్పుడు, అండ్ కొంతమంది రాగితో కూడా రొట్టెలు ప్రిపేర్ చేసుకుంటారు. సో మీరు మార్చి మార్చి తీసుకోవచ్చు అనమాట. 2 రోజులు రాగి, 2 రోజులు జొన్నలు, 2 రోజులు సజ్జలు అనేవి. సో రాగి చలికాలం ఎక్కువ ప్రిఫర్ చేయదు కాబట్టి మీరు జొన్నలు, సజ్జలు వాడుకోవచ్చు. చలికాలంలో ఎక్కువగా సజ్జలు వాడితే చాలా మంచిది, ఇది వేడి కూడా ఉంటుందన్నమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు రొట్టె వేసుకున్న తర్వాత నీళ్లు వేయడం మర్చిపోద్దు. నీళ్లు పైన చల్లుకుంటేనే రొట్టె అస్సలు విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టు నేను పెద్ద సైజు రొట్టె కూడా తీసుకున్నాను. సో పెద్ద సైజు రొట్టె కూడా ఎక్కడా కూడా విరగకుండా వచ్చిందనమాట. సో ఈ విధంగా మనం చాలా బాగా ప్రిపేర్ చేయొచ్చు. బయట కనుక గిరిని అనేది పట్టిస్తే, ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఇంకొక ఇంపార్టెంట్ హెల్త్ బెనిఫిట్ కూడా నేను మీకు చెప్తాను. సో సజ్జల వల్ల మన బాడీలో ముఖ్యంగా హార్ట్లోకి వెళ్ళే కొలెస్ట్రాల్ ఫ్యాట్ని ఈ సజ్జలు అనేవి కంట్రోల్ చేస్తుంది. వేరే ఆహారంలో తీసుకున్న మనం ఏమైనా చెడు కొలెస్ట్రాల్, చెడు ఫ్యాట్ ఉన్నా కానీ తీసే గుణాలు సజ్జలలో చాలా పుష్కలంగా ఉంటాయి. సో అది ఇంపార్టెంట్ అనమాట, హెల్త్ బెనిఫిట్, అది మాత్రం మర్చిపోద్దు.
అండ్
డయాబెటీస్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది సజ్జల వల్ల. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి సజ్జలు అనేవి. సో అస్సలు స్కిప్ చేయకండి. ఎందులో నుంచైనా తీసుకోవచ్చు, కర్రీతో పాటే లేకపోతే పచ్చడి.